శివార్త మీ వార్త. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం సరిహద్దులోని బసినికొండ గ్రామ పంచాయతీ పరిధిలోని కనుమలో గంగమ్మ జాతర ఈరోజు 15/3/2025 శనివారం రాత్రి ప్రారంభమైంది. రేపు ఆదివారం పగలు తిరునాల. రేపు ఆదివారం ఉదయం అమ్మవారికి పెద్ద ఎత్తున మహిళలు దీను బోనాలు సమర్పిస్తారు. మధ్యాహ్నం 3 గంటలకు ఉట్లమాను. మదనపల్లి పట్టణం మున్సిపల్ పరిధిలో పక్కనే బసినికొండ గ్రామ పంచాయతీ పరిధిలో పుంగనూరు మార్గంలో రోడ్డు పక్కనే వెలిసిన శ్రీ కనుమలో గంగమ్మ వారి జాతర ఈరోజు రేపు వైభవంగా ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేపట్టారు. కనుమలో గంగమ్మ ఆలయ ప్రాంతం విద్యుత్ దీపాలు, భక్తులతో సందడిగా ఉంది. బసినికొండ, వలసపల్లి గ్రామ పంచాయతీలతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి, మదనపల్లి పట్టణం నుంచి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అమ్మవారి ఆలయ పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచారు. అమ్మవారి ఆలయం ముందు అఖండ జ్యోతి. బసినికొండ, మదనపల్లి, వలసపల్లి ఇతర సమీప ప్రాంతాల గ్రామాల ప్రజలు, దాతలు, భక్తులు అమ్మవారి జాతర నిర్వహణకు సహకారం అందిస్తున్నారు. ఆదివారం ఉదయం పెద్ద ఎత్తున అమ్మవారికి దీను బోనాలు సమర్పించడానికి మహిళలు సిద్ధం చేసుకుంటున్నారు. బసినికొండ గ్రామ పంచాయతీతో పాటు దాతలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేపట్టారు. దేవాదాయ శాఖ పరిధిలోని ఈ ఆలయం అభివృద్ధి కమిటీ, దాతలు, గ్రామ ప్రజలు, భక్తుల సహకారంతో ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. ఆలయ పూజారి రామయ్య విద్యుత్ దీపాలు, పూలతో చక్కగా అలంకరించిన అమ్మవారి నిలయం, గర్భగుడి ప్రాంతం. దేవాదాయ శాఖ అధికారులు, సిబ్బంది జాతర నిర్వహణ కోసం విజయవంతానికి ముమ్మర కృషి చేస్తున్నారు. అన్ని ఏర్పాట్లు చేపట్టారు. శివార్త చిటికి శివరామరెడ్డితో ఆలయ పూజారి రామయ్య.
ఈ రాత్రికి స్వామి?
ఈరోజు నైట్ స్వామి.
నైట్ వచ్చేసి
శుక్రవారము పగులు వచ్చి, శుక్రవారం నైట్ వచ్చి అగండ్లము జ్యోతి. శనివారం నైట్ వచ్చి అమ్మవారు నైట్ జాతర తిరునాల.
నైట్ జాతర.
పగుల ఆదివారం తెల్లవారి వచ్చి బీలో బాణాలు, జాతరలు ఇవన్నీ జరుగుతాయి తండ్రి. అమ్మ ఆశీర్వాదంతో అందరూ వచ్చి అమ్మ ఆశీర్వాదం తీసుకొని కృపాపాత్రలు కావాలని కోరుతున్నాం స్వామి. తీర్థ ప్రసాదాలు తీసుకొని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సరే. ఏ గ్రామానికి వస్తుంది ఇది? బసినకొండ, గంగనగారిపల్లె?
గ్రామం.
బసినకొండ గ్రామం.
బసినకొండ గ్రామం.
కనుమలో గంగమ్మ దేవాలయం అని ప్రసిద్ధ దేవాలయము. ఇది వచ్చేసి బసినికొండ గ్రామంలో ఉంది. ఈ గుడి గురించి స్వామి ఇందాక మాట్లాడినారు. ఈ రాత్రికి రేయి తిరునాళ్ళ, రేపు పగులు తిరునాళ్ళ. ఇక్కడ ఏముంటాయి? ఉట్లు తిరునాళ్ళు కదా రేపు?
రేపు ఉట్లు తిరునాళ్ళు, 3 గంటలకు ఉట్లు తిరునాళ్ళు.
3 గంటలకు ఉట్లు తిరునాళ్ళు జరుగుతుంది.
పూర్వం నుండి అమ్మ జాతర జరుగుతూ ఉంది. వంశపారంగా మేము ప్రతి ఒక్క సంవత్సరము మేము
వంశపారంపర్యంగా మీరే ఇప్పుడు వచ్చేసి దేవాలయం ఇదైంది కదా?
చేస్తున్నాం. ఇదైనా కూడా ఎండోమెంట్ అయినా కూడా మా పద్ధతిలో మేము
ఎండోమెంట్ అయింది. కాదు, పూజారులు వంశపారంపర్యంగా మీరే చేస్తా ఉన్నారు.
ఆ తల్లి అనుగ్రహము చల్లగా ఉండాలి స్వామి.
సరే, సంతోషం స్వామి.